హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి ఫ్రెంచ్ క్రేప్ అండి. మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాను చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, తీసుకున్న వాళ్ళు కూడా బాగున్నాయి అని చెప్పారు. Thank you అండి అందరికీ కూడా. ఈ శారీస్ అన్నీ కూడా మనకి మిక్స్లో వచ్చాయి, అంటే డ్యామేజీ రాదు. ఏదన్నా తెల్ల గీతలాగా ఏదైనా వస్తే రావచ్చు, రాకపోతే లేదు. 99% రాదండి, 1% అనేది చెప్పలేను. మనకు అందులో వచ్చే కనుక మేము చెప్పి అమ్ముకుంటే ఏ బాధ ఉండదు. ఓకే, ఇది ఒక రకమైన మనకేం కలర్ వస్తుంది అంటే సపోటా కలర్లో థిక్ కలర్ కానీ బెల్లం కలర్ కానీ ఏదో అంటారు. శారీ అయితే చాలా బాగుంది. సపోటా కలర్లోనే థిక్ అండి. క్వాలిటీ అయితే మస్తు ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైను సూపర్ ఉందండి శారీ. ఓకే, 6.30 కటింగ్ వస్తుందండి. చీర అనేది చిన్నదిగా ఉండనే ఉండవు, చాలా పెద్ద చీరలు వస్తాయి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. ఓకే, ఈ ప్రైస్కి ఈ శారీ రాదండి. ఓన్లీ 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ అండి బేలా కంటే సూపర్ ఉంటుందండి, నిజం చెప్తున్నాను. అదొక క్వాలిటీ, ఇదొక క్వాలిటీ, కానీ బేలా కంటే కూడా బాగుంటుంది. బేలా డ్యామేజ్ 800 అమ్మాలండి, 750 ఖచ్చితంగా 750 800 అమ్మాల్సిందే, షిప్పింగ్ కాకుండా. బాగుందండి శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి అసలు. ఇదిగోండి, దీనికి ఏంటి ఆ చిన్న గీత ఒకటి వచ్చింది సార్, అంతే, ఇంకెక్కడ ఏది ఉండదు. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఓకే, అంతా అన్నీ బాగుంటుందండి ఈ శారీస్. వీటి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీస్ అన్నీ కూడా మస్తున్నాయి. ప్రతిదీ ఓపెన్ చేసే చూపిస్తున్నానండి. మాకు ఓపెన్ చేసి చూపిస్తేనే ఈ శారీస్, ఈ శారీ అని కాదు ఆ శారీ అని కాదు, ఏదైనా కూడా సేల్ అవ్వాలి అంటే శారీస్ నాకు ఓపెన్ చేయాల్సి వస్తుందండి, తప్పట్లేదు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఓన్లీ 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బ్లౌజ్ పళ్ళు 50 కాదే. ఇది 50. హాయ్ అండి, welcome to.
50.
ఇను సరిగ్గా పూర్తిగా ఇను.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. బ్లౌజ్ అది. అవునా?
చూస్తున్నా.
దీనికి ఇలా వచ్చింది గీత. ఓకే.
550 అంట. అంతేనా? 550?
దీనికి మాత్రం కొంచెం వచ్చిందండి డ్యామేజీ అయితే. ఓకేనా?
550నా?
దీనికి వచ్చిందండి కొంచెం డ్యామేజీ. అంటే ఇవి డ్యామేజీ కాదు, అలా వచ్చింది. సరే, ఈ శారీని తీసేద్దాం అసలు.
ఏమైంది?
డ్యామేజ్ వచ్చింది.
బాగా వచ్చిందండి.
మాకు రిటర్న్ వెళ్ళిద్దిలే అది. ఈ శారీ చూసారా ఎలా ఉందో? భలే ఉంది కదా అసలు, ఎంత బాగుందబ్బా, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లాక్ మీద యాష్ కలర్ డిజైన్ వచ్చింది. పళ్ళు ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. చాలా బాగుందండి, డిజైన్ కూడా మస్తుంది. ఓకే, 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అవతల కొట్లోకి వెళ్ళమని ఎవరు లేరు.
రాధిక, రాధిక, అవతల కొట్ల కంటే వెళ్ళి ఎవరు లేరంట.
డ్రెస్సులు బయట ఉన్నాయి, లోపల పెట్టాను. పట్టుకో.
డ్రెస్సులు అంట లోన్ అంట పెట్టేసి ఎవరు లేరు.
పళ్ళు అండి.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా, లైట్ పర్పుల్ కలరు మస్తుందండి. అసలు ఎంత లైట్ కలరు ఎంత బాగుందంటే అంత బాగుంది నిజంగా చీర. ఓకేనా? మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్ ఏనండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్ అండి లైట్ పర్పుల్ కలరు. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, నిజంగా నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 550 రూపాయలు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు అన్నీ కూడా మస్తు కలర్స్ అండి, సూపర్ ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా.
పక్కన.
బ్లౌజ్ అండి ఇది, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మెహందీ కలర్లో కూడా ఇది మనకి లైట్ కలర్ వస్తుంది, ఖాదీ కలరు అలా అనిపిస్తుంది అనమాట. బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్రెంచ్ క్రేప్ అనేది తొందరగా దొరకనే దొరకదండి, చాలా బాగుంటుంది ఐటము. పళ్ళు అండి, బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైన్లో డిఫరెంట్గా ఇచ్చాడు. బాగుంది చీర, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి ఈ శారీస్. అంటే మనం కాటన్ చీరలు మెయింటైన్ చేయలేమనుకున్నా, సిల్క్ శారీస్లో కొంచెం క్లాత్ మనకి హాయిగా ఉండాలి అనుకున్నా ఇలాంటి శారీస్ అయితే బాగుంటాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ 550. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి. బడ్జెట్ ట్రెండ్లో తక్కువలో మనకి మంచి వీడియోస్ కావాలంటే ఎస్ఆర్ ఫ్యాషన్ చూడండి అండి. ఇదిగోండి ఇలా గీత వచ్చింది కదా, ఇలా మనకి మన దగ్గర నైటీలు, నైట్ డ్రెస్సులు అన్నీ ఉంటాయండి. అన్నీ ఉంటాయి నైట్ డ్రెస్సులు, నైటీలు. కానీ వీడియో చేయడానికి మనకి సెట్ అవ్వట్లేదు. లైనింగ్లు, ఫాల్స్ అన్నీ ఉంటాయండి మా దగ్గర. ఓకేనా? బీట్రూట్ కలర్లో ఇది మెరూన్ అండి. అంటే యాక్చువల్గా ఇది ఒక లోపలేమో బీట్రూట్ కలర్ వచ్చింది కదా, ఇదంతా మెరూనే. బాగుంది శారీ అయితే, తిక్కు మెరూన్ లా కాకుండా బాగుంది. కలర్ కూడా డిఫరెంట్, చాలా బాగుంది. ఓకేనా? ఇదంతా జామెంట్రీ బాక్స్ డిజైన్ అండి, చాలా బాగుంది. బాగుంది కదా? చెప్పమా. నువ్వు చెప్పుకోలేదా? సరే తీసుకొచ్చుకో, కుట్లేపిస్తా.
సరే, నేను వీడియోలో ఉన్నాను, తర్వాత చేస్తాను. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇది మస్టర్డ్, తిక్కు మస్టర్డ్ కలర్లో కూడా మనకి కాఫీ కలరు, తిక్కు మస్టర్డ్ కలర్ కలనేత అనమాట. చాలా బాగుంది శారీ మొత్తం కూడా జామెట్రీ బాక్స్ డిజైనే. సూపర్ అంటే సూపర్ ఉంది. పళ్ళు వచ్చింది చక్కగా, మనకి పళ్ళు కూడా చక్కగా వచ్చింది. ఓకే, బ్లౌజ్ కూడా రెండు కాఫీ కలర్ వచ్చింది. చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. లీప్స్ డిజైను పోయినసారి దాంట్లో కూడా లిప్స్ డిజైన్ ఇలా వచ్చింది, ఆకుల డిజైన్ లాగా బాగుంది. తీసేసుకున్నారు, అది అయిపోయింది. బాగుందండి. ఓకేనా? Light cement colour, light cement colour ఎంత బాగుందో చూడండి. మీకు డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవి ఎప్పుడు వచ్చే డిజైన్స్ కాదు, డిఫరెంట్ డిజైన్స్. పళ్ళు చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ బాగుందండి. అసలు డిజైన్ ఎవరికి కావాలండి, క్వాలిటీ కావాలి. మనకు ఒంటి మీద పెడితే హాయిగా ఉండాలంటే ఈ క్వాలిటీ బెస్ట్. ఇక్కడ విడిగా ఉన్నాయా? ఇంకా లేవా? బ్లాక్, ఈ బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? శారీ చూసారు ఎలా ఉందో, మస్తుంది కదా, నిజంగా మస్తుంది. ఎంత బాగుందో తెలుసా చీర. అంటే డిజైన్ అంతా నిలువు డిజైన్ ఇచ్చాడు, బాగుంది, చాలా బాగుంది. ఓకేనా? ఇదండి కట్చింగ్లో మనకి ఇలా మిక్స్లా ఒక రకమైన ఇలా గీతలు గీతలకు వచ్చింది కదా, అదే అనమాట. అంతే, ఇంకేం లేదండి. అసలు దాని గురించి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 550, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మనకి ఇందాక ఓపెన్ చేస్తే శారీ డ్యామేజ్ వచ్చిందని చెప్పి పక్కన పెట్టేశాను కదా, అలాంటి డిజైనే ఇది. మళ్ళీ కొత్తదండి ఇంకోటి. ఒక వేల్లో ఒక శారీ 2-3 కూడా వస్తాయండి ఒక్కోసారి. ఓకేనా? డిజైన్ అయితే చాలా బాగుంది. అంటే అది బాగోలేదన్నారు కదండి, అంటే అది వేరే చీర, ఇది వేరే చీర. ఓకేనా? చీర అయితే బాగుంది, దీనికి ఏమీ రాలేదు, ఎటువంటిది రాలేదు. ఓకే, పళ్ళు వచ్చింది, బాగుందండి, నిజంగా చాలా బాగుంది.
బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైన్లో కలర్స్ కలర్స్గా వచ్చింది. బాగుంది కదా చీర, డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్. పళ్ళు. ఓకేనా? బాగుందండి. ఓన్లీ 550. కట్ వద్దులే, అంతవరకు వేసేసి అయిపోయింది. ఓకేనా? అయిపోయింది టైం. రివర్స్ మెహందీ కలర్లో తిక్కండి, పెసరపచ్చ అంటారు కదా. అయితే మనకి ఫోన్లో మాత్రం ఏ కలర్ అయితే వస్తుందో విడిగా కూడా ఆ కలరే ఉందప్ప. బ్లాక్ వచ్చింది కదా, అదే డిజైన్ అనమాట ఇది కూడా. చాలా బాగుంది బ్లౌజ్. ఓకేనా? 550 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఇది తేనె కలర్ లాగుంది డిజైను. చీర అయితే చాలా బాగుంది. ఓకేనా? పళ్ళు అండి. చాలా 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 బాగుందండి. 550. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇస్తాము. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా లైట్ స్కై బ్లూ వస్తుందండి. ఇది లైట్ స్కై బ్లూ కాదు, పేస్టల్ కలర్లో థిక్ పేస్టల్ కలర్ అండి. చాలా బాగుంది డిజైన్ అయితే, నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇది శారీ. ఓకేనా? చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. Thank you అండి.